ఒకసారి డిఎల్ మూడి గారు వాక్యం ప్రకటిస్తూ ఉన్నారు. ఆయనకు పెద్ద భాష రాదు, చక్కని ఇంగ్లీషే రాదు. ఆయనతో ఒక ఆయన అన్నాడంట ఒకరోజు, సార్ మీ భాష సరిగా చేసుకో సార్, ఏం భాష అది, గ్రామర్ లేదు ఏం లేదు మీ ఇంగ్లీష్కి అని అంటే ఆయన అన్నాడంట, సరే అన్నీ తెలిసిన నువ్వు నా పని చేయొచ్చు కదరా బాబు. ఒకరోజు ఆయన ఇట్లాగ పెద్ద కుడికలలో వాక్యం ప్రకటిస్తూ ఉంటే ప్రియులారా, వాక్యం చెప్పిన తర్వాత ఆయన అన్నాడంట, ఎవరెవరైతే యేసుక్రీస్తు ప్రభుని మీ సొంత రక్షకునిగా అంగీకరించాలనుకుంటున్నారో వచ్చే వారము నాకు చెప్పండి, ఆదివారం వచ్చే ఆదివారం చెప్పండి అని అన్నాడంట. అని వెళ్ళిపోయాడు. ప్రియులారా, ఆ కూడికలలో జరిగినటువంటి విషయం ఏంటిదంటే, ఎక్కడో మంట అంటుకున్నది, కొంతమంది వారి ప్రాణాలను కోల్పోయారు, ప్రాణాలను కోల్పోయారు. జీవితాంతం తను బాధపడేవాడంట డిఎల్ మూడి గారు. దేని కొరకు తెలుసా ప్రియులారా? అయ్యో ఆ రోజే నేను చెబితే ఎంత బాగుంది, నేడే రక్షణ దినం, రేపటికి రూపు లేదు. ప్రియులారా, ఈ రోజే నువ్వు ప్రభు యేసుక్రీస్తు ప్రభుని నీ సొంత రక్షకునిగా అంగీకరించు అని చెబితే బాగుండేది, వారు రక్షించబడి ఉండేవారు. అయ్యో నేను ఎందుకు తప్పు చేశాను, వచ్చే వారం వరకు ఆగుమని. ఈ ఉదయకాల సమయమున అదే ప్రేరణతో దైవజనుడిగా ఈ పిలిపిస్తున్నాను. రేపటికి రూపు లేదు. ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ కొరకు ప్రాణం పెట్టినాడు. నీవు నేను మనము ఆయనతో నిరంతరము ఆ దేవుని రాజ్యంలో ఉండాలని ఆశపడుతున్నాడు. ఇదిగో ఈ కూడిక దాని కొరకే మీ కొరకే ఏర్పాటు చేశాడు ఆయన. ఎస్ ప్రియులారా, దైవజనులు ఇంత ప్రయాస వెనకాల కారణం ఏంటిది? ఇంత కష్టం వెనకాల ఇదేంటి కారణం? రక్షణ లేని వారు రక్షించబడాలి, రక్షించబడిన వారు ఉజ్జీవింపబడి దేవుని రాజ్య సువార్త పని చేయలాగున. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మనం మట్టి వారము వట్టి వారమని అర్థం చేసుకోవాలా. మనకు నిజమైన విలువ యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించినప్పుడే. ఈరోజు షాలెం రాజ్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి దైవజనులు మేమందరం కూడా ఈ విలువ ఎక్కడి నుండి వచ్చిందండి? ఎక్కడో పెంట కుప్పల మీద ఉన్నటువంటి మా జీవితాలను ప్రభు తన మహాకృప చేత లేపినాడు. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. ప్రియులారా, మనం మట్టి వారము. ఈ మట్టి గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ మట్టిలో కేవలం రెండే ఒక విషయం కలపబడుతుంది. అది మన శరీరానితో కూడా పోల్చుకోవాలి. మన శరీరంలో ఉన్నది ఏంటో తెలుసా? మన్ను, నీరు, నీరు, వాటర్.
ఒక కుండ తయారీకి కానీ ఒక పాత్ర తయారీకి కానీ ప్రియులారా ఆలోచించుకోవాలి. కుమ్మరి ఏం కలుపుతాడో తెలుసా? దీంట్లో నీరును కలుపుతాడు, నీరును కలుపుతాడు. ఇప్పుడు మీకు ఒక పాత్ర చూపిస్తాను, చిన్నది. ఇది చూసారా? దీన్ని ఏమంటారు ఇక్కడ? ప్రమిద. ఇది చూసారా? ఇది తయారు చేయడానికి కుమ్మరి వాడేది ఏంటో తెలుసా? నీరు వాడతాడు, నీరు వాడతాడు. ఒక విషయం అర్థం చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో నీటిని రెండు రకాలుగా పోల్చాడు దేవుడు. మొదటిది, మన జీవితాలు మట్టిలాగున్నటువంటి మన జీవితాలు కుమ్మరి చేతిలోనికి వచ్చినప్పుడు ప్రియులారా, కుమ్మరి వాడేవి ఏంటో తెలుసా? నీరును వాడుతాడు. నీరు దేవుని వాక్యము చే దేవుని వాక్యముతో పోల్చబడింది. దేవుని వాక్యముతో మన జీవితాలు ఏ రూపము లేనటువంటి మన జీవితాల్లో ఒక రూపు రావాలంటే ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మన జీవితంలో అంగీకరించాలి. చాలామంది ఇక్కడ ఉన్నారు, మీ చేతుల్లో బైబిల్ ఉంది, కానీ మీరు చదవరే. వారానికి ఒకరోజు మోసుకొచ్చేటటువంటి పుస్తకములాగా మార్చబడింది కొంతమంది జీవితాల్లో. కానీ వాక్యము లేకుండా మన జీవితాలు రూపులోనికి రావు ప్రియులారా. దేవుని వాక్యము మన జీవితాలకి చాలా అవసరం. ఒక పాత్ర తయారు కావాలంటే దాంట్లో కలపాల్సింది నీరు మాత్రమే. మన శరీరంలో కూడా ప్రియులారా మన్ను నీరే ఉంది. గమనించారా? చూడండి, మీకు అక్కడ కుమ్మరి ఆ నీళ్లు కలుపుతున్నాడు చూడండి. ఆ నీళ్లు చూసారా? ఎస్, నీరు నీరు కలపకపోతే ప్రియులారా అది షేప్లోనికి రాదు. ఈరోజు పతనమైపోయినటువంటి నీ జీవితములో, ఏ రూపు లేనటువంటి నీ జీవితములో, పిగిలిపోయినటువంటి నీ జీవితంలో, క్రాక్ వచ్చినటువంటి జీవితంలో, ఏ విలువ లేనటువంటి నీ జీవితంలో, నీ జీవితానికి ఒక విలువ రావాలంటే నీ నా జీవితంలో వాక్యాన్ని అంగీకరించాలి. We should ask God for his word. ఆయన వాక్యం అవసరం ప్రియులారా. అది కేవలము పుస్తక చేతిలో పట్టుకొచ్చే పుస్తకము కాదది. అది జీవవాక్యము. మన జీవితాలను జీవింపజేస్తుంది, మన జీవితాలని క్రీస్తు రూపంలోనికి తీసుకొని వస్తుంది. వాక్యమునకు దూరంగా ఉంటే నువ్వు దేవుడికి దూరంగా ఉన్నట్టే కదా. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఈ ఉదయకాల సమయమున ప్రతిరోజు నువ్వు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నావా?
సంవత్సరాలు గడిచిపోయినాయి ప్రియులారా. మీ చేతిలోనికి బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం వచ్చి సంవత్సరాలు అయిపోయింది. చదవచ్చు, నీకు దేవుని పుస్తక బైబిల్ గ్రంథం నీ చేతిలోకి వచ్చింది, కానీ ఇంతవరకు నువ్వు ముగించలేదు. ఆయన ఏమై ఉన్నాడో ఎలా అర్థం చేసుకుంటావు? ఆయన వాగ్దానాలు ఎలా అర్థం చేసుకుంటావు? ఆయన హెచ్చరికలు ఎలా అర్థమవుతుంది? ఆయనతో పాటు మనం ఎక్కడ ఉండబోతున్నామో ఎలా అర్థం చేసుకుంటావు? ఏం చేయబోతున్నామో ఎలా అర్థం చేసుకుంటావు? మన జీవితానికి ఒక బ్లూ ప్రింట్ ఏంటిదో ఎలా అర్థమవుతుంది? ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు, చదువొచ్చిన ప్రతి ఒక్కరూ ప్రియులారా దేవుని యొక్క వాక్యాన్ని తీసుకోవాలి. మన జీవితంలో చదవాలి, ధ్యానించాలి, కంటత చేయాలి ప్రియులారా. దేవుని వాక్యాన్ని ప్రకటించేవారిగా తయారవ్వాలి. ఈరోజు నీ జీవితంలో దేవుని వాక్యాన్ని ప్రేమించు, ఆశపడు, దేవుని వాక్యంతో సమయం గడుపు, దేవుని వాక్యంతో సమయం గడుపు. రెండోది, వాక్యము దేనితో, నీరు దేనితో పోల్చబడిందో తెలుసా ప్రియులారా? పరిశుద్ధాత్మునితో. పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్ముడు. You know మొట్టమొదటిది దేవుని కొరకు మన జీవితాలు రగిలించబడాలంటే, దేవుని కొరకు ఒక రూపులోనికి రావాలంటే, యేసుక్రీస్తు స్వారూప్యంలోనికి వచ్చి ఆయన చేతిలో బలమైనటువంటి పాత్రగా నీవు వాడబడాలంటే you need word of God and you need the spirit of God. దేవుని వాక్యం అవసరము, దేవుని ఆత్మ నింపుదల నీ జీవితంలో అవసరం. పరిశుద్ధాత్ముడు అయినను పరిశుద్ధాత్ముడు మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. యెరూషలేములోను యూదయ సమరయ దేశంలో అందంతటా భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు. ప్రియులారా, దేవుని కొరకు మనము సాక్షులుగా ఉండాలంటే, దేవుని కొరకు యోధులుగా ఉండాలంటే, దేవుని చేతిలో నువ్వు వాడబడాలంటే నీకు కావాల్సింది, నాకు కావాల్సింది ఏందో తెలుసా? దేవుని వాక్యం అవసరము, దేవుని ఆత్మ నింపుదల అవసరం. హల్లెలూయా. పరిశుద్ధాత్మని కుమ్మరింపు అవసరం, పరిశుద్ధాత్మని నడిపింపు అవసరం. ఆకలి ఉండాలి వాక్యం కొరకు, ఆకలి ఉండాలి పరిశుద్ధాత్ముని చేత నింపబడలాగిన. పది రోజులండి మేడగదిలో వాళ్ళు ఉన్నారు అక్కడ. యేసయ్య అన్నాడు, తండ్రి చేసిన వాగ్దానం కొరకు కనిపెట్టుకోండి అని.